అంటే మీరు కేవలం నవ్వుకోవడానికే ఇది పెడుతున్నాను, జస్ట్ ఆడియోనే. వీళ్ళ జ్ఞానం ఏంటో, వీళ్ళేంటో ఏంటో ఒకసారి చూడండి.
ఇంకా రాలేదండి.
ఏంట్రా వచ్చేది రాంది.
ఇది ఒకటైతే నలభై రెండు శాతం
బట్ దీని ఎంతవరకు
ఆల్రెడీ
నేను లాంగ్ అంటున్నాడు,
చూడండి మనోడు
మళ్ళీ భారత్ మీద
మళ్ళీ భారత్ మీద మళ్ళీ పన్నులు వేస్తాను ఇరవై నాలుగు అనేది దాని మీద కొంచెం ఆలోచన ఉండిద్ది. బట్ దీని ఎంతవరకు ట్రంప్ ఇప్పుడే మళ్ళీ నేను లాంగ్ జంప్ చేస్తాను, మళ్ళీ భారత్ మీద మళ్ళీ పన్నులు వేస్తాను
మళ్ళీ భారత్ మీద
ట్రంప్ ఇప్పుడే లాంగ్ జంప్ చేస్తా అన్నాడంట. ఏ అమ్మ, మనకి ఒక సూట్ ఇచ్చి ఒక ఛానల్ ఇచ్చి నడుపుకోండిరా స్వామి అంటే ఇలాంటి జోకులు అంటారా అసలు. అంటే తెలుగు వెబ్సైట్లు మీడియా ఎక్కువైపోయేసరికి వచ్చి పడిన అనర్థం అన్నమాట ఇది. అంతకుముందు అసలు ట్రంప్ ఏం చేశాడు అనేది తెలుసుకోవడానికి వీళ్ళకి ఒక రోజు పట్టేది. ఎవడికి వాడు వెబ్సైట్లు లేదంటే మనలాగా యూట్యూబ్ గొట్టాలు పెట్టుకొని ప్రతి న్యూస్ని జనానికి తొందరగా ఇస్తేనే మన క్రెడిబిలిటీ క్యాపబిలిటీ తెలుస్తుంది అనుకొని ఫాస్ట్గా ఇస్తుండేసరికి ప్రతివాడు ఏదో ట్రంప్ వైట్ హౌస్లో అతని పక్కనే ఉండి చూసినట్లే, అతని అన్నీ తెలిసినట్లే మన వీధి చివర గొట్టంగాడి గురించి మాట్లాడుకుంటాం చూడండి, అలా మాట్లాడుతున్నారు చూడండి అసలు మామూలుగా.
ఇరవై నాలుగు గంటల లోపు మళ్ళీ పెంచుతానని చెప్పని ఏదో పాపం లాంగ్ జంప్ చేస్తాను, హై జంప్ చేస్తాను అంటున్నాడు.
మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్
Long jump high jump,
ఆయన ఎంత వేస్తే అంత మంచిదన్న విషయం ఇక్కడ మన దగ్గర మేధస్సు
ఆయన అంత ఎక్కువ వేస్తే మనకు అంత మంచిదే. అరే అసలు నిజంగా మినిమం సెన్స్ ఉంటుందా? రెండు వేల తొమ్మిదిలో ఇలానే, రెండు వేల ఎనిమిదిలో నేను చాలా మళ్ళీ సీరియస్ మ్యాటర్కి వెళ్ళిపోతున్నా. లేమాన్స్ బ్రదర్స్ క్రైసిస్ అని ఒకటి వస్తే ఆ దెబ్బకి రియల్ ఎస్టేట్ పడిపోతే హైదరాబాద్లో ఛానల్స్లో జీతాలు ఇవ్వటం ఆపేశారు తెలుసా. ఆ టైంకి నువ్వు ఏ గొట్టంలో ఉన్నావో తెలియదు కానీ
ఉంది, మన దగ్గర కష్టపడే తత్వం ఉంది.
మేధస్సు ఉంది. అబ్బో అబ్బో
ప్రపంచం మొత్తం పోయి ఇండియన్స్ ప్రపంచం మొత్తం వెళ్ళి ప్రపంచంలో ఒక కనుక ఆ ప్రొడక్షన్స్ కనుక డెవలప్ చేసుకునేటువంటి ఆలోచనలోకి దిగితే వాళ్ళు ఎక్కడి నుంచి మొదలు పెడితే దేన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా
ఛీ ఆపు ప్రొడక్షన్ ఛీ ఏంట్రా ఏంట్రా మొదలుపెట్టేది?
ఉండాలనేటువంటిది.
దేనికైనా సిద్ధంగా ఉండాలనేది అది ఏమనుకుంటున్నారా? ఇప్పుడు మనము బాగా కష్టపడతాం, మనం బాగా కష్టపడి పనిచేస్తాం, బాగానే ఉంది. మనది డాలర్ ఎప్పుడు అవుతుందిరా? రూపాయలకి డాలర్లు ఇచ్చే రోజులకి మనం వెళ్ళగలిగితే నువ్వు చెప్పేది కరెక్టే.
నువ్వు ప్రతి దానికి ఇంతే. మనకి ఎవడితో పడకపోతే వాడిని రఫాడిచ్చేస్తాం స్టోరీలతో. చైనాకి చుక్కలు చూపించేస్తాం, పాకిస్తాన్ పని పట్టేస్తాం, తుర్కీ అని తుక్కు తుక్కు కింద కొట్టేస్తాం, అడ్డం వస్తే మాల్దీవుని కాళ్ళ కింద నలిపి తొక్కేస్తాం. ఇప్పుడు అమెరికా పని పెట్టబడుతున్నాం అనమాట. మన మీద ఏదైనా కామెంట్ చేస్తే అమెరికాకి షాక్ ఇచ్చిన భారత్. ఇప్పుడు మనం ఇవ్వగలిగే స్ట్రోకులు ఇస్తున్నప్పుడు పర్వాలేదు, కానీ అమెరికాని చైనాని ఢీ కొట్టగలిగిన సామర్థ్యం ప్రస్తుతానికి ప్రపంచంలో ఏ దేశానికి లేదు. అసలు ఎవడైనా ఇలా మాట్లాడగలడా? ఎవడైనా? మనం వాడేవన్నీ ఏది యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇంకేదైనా కానీ అమెరికాలోనే కదా తయారు చేసింది ప్రోడక్ట్ని, ఆ సర్వీస్ని, ఆ ప్లాట్ఫామ్ని వాడుతుంది మనం అదే కదా. నువ్వు విషయ పరిజ్ఞానం లేకుండా ఎంత కామెడీ కాకపోతే దానికన్నా ఇంకా ఏదోలాగా కళ్ళు మూసుకుంటే మూడేళ్ళు ట్రంప్ వెళ్ళిపోతాడుగా అన్నా కూడా మూలన ముసలమ్మ లాంటి ఏడుపులాగా ఉండేది. కనీసము మనం ఒక ఛానల్లో ఉన్నాం, ఒక దేశాధినేత గురించి, అందులో the most powerful country గురించి మాట్లాడుతున్నాము అన్న ఇంగిత జ్ఞానం లేదు. మన దేశం గొప్పది, మనం ఖచ్చితంగా గొప్పవాళ్ళమే, కానీ మనం డాలర్ డామినేటెడ్ వరల్డ్లో బతుకుతున్నప్పుడు చచ్చినట్లు వాళ్ళ ఆదేశాలను ఫాలో అవుతున్నాం ఫాలో అవుతున్నాం. మన మీద శాంక్షన్స్ కనుక వేస్తే మనం భరించే స్థితిలో లేము. అంత మాత్రం చేత మన మీద అడుక్కు తినిపోతామని కాదు. సెల్ఫ్ సస్టైనబిలిటీ, రిలయబిలిటీ ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? నువ్వు నిజంగా నీకేదో చైనాతో గొడవైందనగానేమో యాంటీ చైనా పాలసీ తీసుకొచ్చేసి ఒక రెండు నెలలు ఉండి తర్వాత మళ్ళీ మామూలుగా వెళ్ళిపోవటం, ఒక నాలుగేళ్ళు పాకిస్తాన్ వాళ్ళు బండబూతులు తిట్టి తర్వాత మళ్ళీ మామూలు అయిపోవటం, ఇది కాదురా దేశభక్తి అంటే. దేశభక్తి అంటే అది వేరు, అది వేరుగా ఉంటుంది. ఇలా ట్రంప్ ఏదో ట్రంప్ ఏదో నీకు ఎవడో తెలుగు బ్రేకింగ్లు పెట్టారు కాబట్టి నీకు ఇది తెలుస్తుంది, లేకపోతే నాలుగు ఇంగ్లీష్ ఛానల్ చూడు తెలుస్తుంది ఏం జరుగుతుంది అనేది. ఓ ట్రంప్ను అసలు భరించలేకపోతున్నారు అమెరికన్లు, ట్రంప్ వెళ్ళిపోవాలంటున్నారు అంటే ఒక్కసారి ఎన్నికైన తర్వాత ఎవడు వెళ్ళిపోమన్నా కూడా ఇంపీచ్మెంట్ జరగటానికి చాలా కష్టం అమెరికాలో. మన మనతో పోల్చుకుంటే అమెరికాలో ఇంకా బెస్ట్ కదా, ఇంపీచ్మెంట్లు జరిగినాయి ఒకటి రెండు సార్లు అన్నా. లేదు చరిత్రలోకి వెళ్తే ఎన్నిసార్లు జరిగినాయో తెలుస్తుంది. మనకు అలా కాదు కదా, చచ్చినట్టు మనం భరిస్తూనే ఉండాలి కదా. ఏ దేశానికి మేలు చేయాలనేది ఆ దేశపు అధ్యక్షుడు చూసుకుంటాడు. ఏదో ఇప్పుడు అంత అమెరికా ఎంత వేస్తే అంత మంచిదనేవాళ్ళు ప్రొడక్ట్లన్నీ ఆపేయండి, సర్వీసు ఇవ్వటం ఆపేసేయండి, అమెరికా ప్రాజెక్ట్స్ మనకొద్దు అనుకోమనండి, అక్కడున్న IT వాళ్ళందరినీ ఇక్కడికి రమ్మనండి, చూద్దాం ఏం జరుగుద్దో.
దేశభక్తి లేకపోవటం కాదు ఇలా చెప్పడము, వాస్తవికత అర్థం చేసుకొని సావంటారా, కామెడీలు చేయకంటారా ప్రతి విషయంలో. అంతెందుకు ఈరోజు స్టాక్ మార్కెట్ జస్ట్ క్రాష్ అయింది కదా, రేపు ఏమవుద్దో చూడండి. ఆగస్టు ఆరో తారీఖు స్టాక్ మార్కెట్ ఏం కాబోతుంది చూడండి ఒకసారి. రే జాంగ్రీ జిలేబీ గిల్లారా, డూడు బసవన్న కబుర్లు ఆపేసి మరీ కామెడీ చేయకంటారా, మరి బాధగా ఉంటుంది. ఇది కాదు కదా చేయాల్సిందే, ఇంత కామెడీనా మరి?